Karungali మాలను ఆడవాళ్ళైనా కూడా ధరించవచ్చు. ఆడవాళ్ళు కొన్ని పద్ధతులు వాళ్ళు పాటించాలి. వాళ్ళు ఐదు రోజుల పాటు బయట ఉన్నటువంటి సమయంలో karungali మాలను ఎప్పుడు కూడా ధరించకూడదు. మిగతా రోజుల్లో karungali mala ధరించాలి. కాకపోతే వాళ్ళు ఇవి ఎయిట్ ఎంఎం karungali మాలలు, సిక్స్ ఎంఎం మాలలు ధరిస్తే వాళ్ళకు అందంగా కనిపిస్తాయి. కాబట్టి ఆడవాళ్ళు ధరించొద్దని నియమం ఏమి లేదు. కాబట్టి కొన్ని పద్ధతులు మాత్రం వాళ్ళు పాటించి వాళ్ళు కూడా సక్సెస్ కావడానికి ఆస్కారం ఉంటుంది. వాళ్ళకి కూడా మనకు మ్యాచ్ చేసి ఇవ్వబడతాయి karungali మాలలు. కాబట్టి ఎవరైతే karungali mala ధరిస్తారో వాళ్ళకి మానసిక ప్రశాంతత, ఆరోగ్యం బాగుంటుంది, వ్యాపారంలో వృద్ధి ఉంటుంది, అనుకున్న పనుల్లో అనుకున్న పనులు సాధించగలుగుతాము. అలాగే aura శక్తి అనేటటువంటిది మనిషి యొక్క తరంగాలు అనేటటువంటి పెరిగిపోతాయి, aurapower పెరిగిపోతుంది, మనిషి యొక్క కాంతి పెరుగుతుంది. ఇవన్నీ బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి karungali mala ధరించండి, మ్యాచింగ్ karungali mala మాత్రమే ధరించండి.